ధరణి ధరణి త్వరగా లేవమ్మా, టైం ఎంత అవుతుందనుకుంటున్నావు? హాస్పిటల్లో నాకు ఈ ఒక్కరోజే సెలవు ఇచ్చారు. ఈవినింగ్ రిటర్న్ అవ్వాలి కదా, త్వరగా బయలుదేరు అంటూ అమ్మ అరుస్తుంది. కంగారుగా లేచి గబగబా రెడీ అయ్యి అమ్మ, నేను, తమ్ముడు గుడికి వెళ్ళాము. గుడి నుండి బయటికి వచ్చాక అమ్మ నేను బస్సు ఎక్కాము. తమ్ముడు కాలేజీకి వెళ్ళిపోయాడు. బస్సు నాగపట్నం టౌన్ పొలిమేరలు దాటుతుంది. నేను పుట్టి 23 ఏళ్ల తర్వాత నాగపట్నం దాటి బయటికి వచ్చాను. నా చదువు అంతా ఎల్కేజీ నుండి డిగ్రీ వరకు నాగపట్నంలోనే సాగింది. 10 ఏళ్లప్పుడే నాన్న చనిపోవడం, అమ్మ ప్రైవేట్ హాస్పిటల్లో నర్సు కావడంతో ఆమెకు సెలవులు ఎక్కువగా ఉండేవి కావు. దాంతో బయటకు వెళ్ళే అవకాశం దొరకలేదు మాకు. అమ్మ, తమ్ముడు రెండు కళ్ళు నాకు. అమ్మ సాయం లేకుండా, తమ్ముడు అవసరం లేకుండా ఒక్కరోజు గడవదు. డిగ్రీ రిలీవ్ అయ్యి ఈసెట్ ప్రిపరేషన్లో ఉండగా గ్రామ సచివాలయం రెండవ నోటిఫికేషన్ పడింది. అందులో ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యాను. ఈరోజు జాబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాను. ఆ ఊరు పేరు మంగాపురం. నాగపట్నం నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉందట. అంత దూరం వెళ్ళనని మంకుపట్టు పట్టాను. కానీ అమ్మ, ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ రావడం చాలా అదృష్టం, నీకు తోడుగా నేనుంటాను కదా అని నచ్చచెప్పి తీసుకువస్తుంది. బస్సు హైవే రూట్ని దాటి మట్టి రోడ్డు వైపుకి వెళ్ళింది. అసహనంగా అమ్మ వైపు చూశాను. అమ్మ పడుకుంది. రోడంతా గోతులమయం. ఎదురెదురుగా వాహనాలు వస్తే ఏదో ఒకటి ఆగిపోవడమే తప్పితే ముందుకు వెళ్ళడానికి లేదు. అబ్బో అంటూ నిట్టూర్చాను. మొత్తానికి మంగాపురం చేరేసరికి ఒళ్ళంతా హోనం అయిపోయింది. 30 కిలోమీటర్ల రోడ్డు మొత్తం బాగోలేదు. 3 గంటలు టైం పట్టింది. ఊర్లో కనిపించిన వాళ్ళని అడిగి గ్రామ సచివాలయంకి వెళ్ళాము. ఇది సచివాలయమా అని ఆశ్చర్యపోయాను. అదొక 2 గదుల పాఠశాల. ఒక గదిలో సచివాలయము, మరొక గదిలో పాఠశాల తరగతులు రన్ అవుతున్నాయి. లోపలికి వెళ్ళగానే కొద్దిమంది స్టాఫ్ ఉన్నారు. నన్ను నేను పరిచయం చేసుకున్నాను. ఇద్దరు లేచి అమ్మకు నాకు చైర్స్ ఇచ్చారు. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉందని, అందాక ఇక్కడ సర్దుబాటు చేశారని చెప్పారు. నాకైతే ఇంకో ఇబ్బంది మొదలైంది. ఉదయం అనగా బస్సు ఎక్కాము. దిగేసరికి 3 గంటల పైన అయ్యింది. అర్జెంటుగా టాయిలెట్కి వెళ్ళాలి. ఒక లేడీ స్టాఫ్ని టాయిలెట్స్ గురించి అడిగాను. ఆవిడ అదో రకంగా నవ్వి బాటిల్లో వాటర్ పట్టుకుని పదండి అంది. అమ్మకు నాకు ఏమీ అర్థం కాలేదు. తప్పక అనుసరించాము. చిన్న గుట్ట దగ్గరికి తీసుకెళ్లారు. ఆ ఊర్లో హోటల్స్ ఏమీ లేకపోవడంతో ఉదయం గుడిలో తీసుకున్న ప్రసాదంతో పొట్ట నింపుకున్నాం. సాయంత్రం బస్సు ఎక్కడానికి రోడ్డు మీదకి వచ్చాం. బస్సు ఎంతకీ రాదు. టౌన్ నుండి గ్రామానికి 3 గంటలకు ఒకసారి మాత్రమే బస్సు ఉంటుందంట. చచ్చాన్రా బాబు అనుకుంటూ తల పట్టుకున్నాను. అమ్మ మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఆటోలు అందుబాటులో ఉంటాయని తెలిసి హైవే వరకు ఆటో ఎక్కాము. పేరుకే ఆటో అది. 15 మంది పైనే కూర్చోబెట్టాడు. అమ్మ మీద చిర్రెత్తుకొచ్చింది. సాయంత్రం ఇంటికి చేరేసరికి ఒళ్ళంతా నొప్పులు. మళ్ళీ ఉదయాన్నే అమ్మరుపులు. ఎవరో ఒకరు వెంట వస్తే గానీ నేను వెళ్ళను అన్నాను. అమ్మకి స్కూటీ ఉంది, నాకు డ్రైవింగ్ రాదు. తమ్ముడు వచ్చాడు. బైక్ మీద బయలుదేరాము. హైవే మీద వాడి డ్రైవింగ్కి హడిలిపోయి బిక్క చచ్చిపోయి కూర్చున్నాను.
మట్టి రోడ్డు మీద కూర్చున్నట్టు లేదు, గెంతుతున్నట్లుంది. సాయంత్రం మళ్ళీ ఇంటికి చేరేసరికి ఒళ్ళంతా నొప్పులు, దెబ్బకు జ్వరం వచ్చింది. 2 రోజులు ఆఫీస్కి సెలవు. ఆ తర్వాత అమ్మ, నేను, తమ్ముడు మంగాపురం వెళ్ళాము. ఆఫీస్ వర్క్లో నేను ఉంటే అమ్మ, తమ్ముడు రూమ్ వెతకడానికి బయలుదేరారు. వాళ్లకు మా స్టాఫ్లో వెటర్నరీ అసిస్టెంట్ రవికుమార్ గారు హెల్ప్ చేశారు. సారు వాళ్ళ ఊరు మంగాపురం నుండి 2 కిలోమీటర్ల దూరమే అంట. సచివాలయంలో 10 మంది స్టాఫ్ ఉన్నాం. నాతో కలిపి 4 లేడీసు, 6 జెంట్స్. లేడీస్లో ఇద్దరికి, జెంట్స్లో ఇద్దరికి మ్యారేజ్ అయ్యాయి. స్టాఫ్ అందరిలో రవికుమార్ గారు వయసే పెద్దది. మిగిలిన వాళ్ళందరూ 30 సంవత్సరాల లోపు వాళ్లే. దాంతోపాటు రవికుమార్ గారి వైఫ్ ఈ పంచాయతీకి సర్పంచ్. అతను ఊరంతా తిరుగుతూ అందరినీ పలకరించి ఆఫీస్కి వస్తారు. ఆడవాళ్ళనైతే అమ్మ అనే పిలుస్తారు. ఆఫీసులో ఊర్లో మంచి పేరుంది అతనికి. రవిసారి ఆఫీస్కి దగ్గరలో మంచి రూమ్ ఉందని అమ్మని తమ్ముడిని తీసుకువెళ్ళారు. అమ్మకి కూడా రూమ్ బాగా నచ్చింది. సింగిల్ రూమ్, దానికి ఆనుకుని చిన్న వంటగది. నేను ఒక్కదాన్నే ఉండలేను అన్నాను. అమ్మ నాతో పాటు 2 రోజులు ఉండింది. ఆ టైంలో ఏమైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి మేడం గారు అని రవి సారు 2-3 సార్లు ఫోన్ చేశారు. రవి సార్ చాలా మంచివారని అమ్మ మెచ్చుకుంది. కొన్ని రోజులకు స్టాఫ్ అందరితో మంచి సఖ్యత కుదిరింది. పక్కనే ఉన్న ఓనర్స్ కూడా మంచివారే కావడంతో ఒక్కదాన్నే ఉండడానికి నెమ్మదిగా అలవాటు పడ్డాను నేను. లేడీస్ స్టాఫ్ అంతా టాయిలెట్కి నా రూమ్కే వచ్చేవాళ్ళు. వర్షం పడిన రోజు టీలు, పకోడీలు, అప్పుడప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్, ఏమైనా స్పెషల్స్ రూమ్లోనే చేసుకునేవాళ్ళం అందరం కలిసి. పెళ్లి కాని ఇంకో అమ్మాయి నవ్య అప్పుడప్పుడు నా రూమ్లోనే ఉండిపోయేది. మంగాపురంలో ఏటీఎం లేదు. డబ్బులు అవసరమైనప్పుడు తెచ్చి ఇవ్వమని రవి సార్కి ఏటీఎం ఇచ్చేదాన్ని. ఒక్కొక్కసారి 2000, 3000 తీసుకుని ఫోన్పే చేసేదాన్ని. రవి సార్ మా స్టాఫ్లో ఎవరికి అత్యవసరంగా డబ్బులు అవసరమైనా సర్దుబాటు చేసేవారు. ఊర్లోకి సార్ ఎప్పుడు వచ్చినా నా రూమ్కి వచ్చి తప్పకుండా టీ తాగి వెళ్ళేవాళ్ళు. వాళ్ళ ఊరిలో దొరికే ఫ్రెష్ కూరగాయలు తెచ్చిస్తుండేవారు. ఫ్రీగా తీసుకుంటే బాగోదని ఎప్పటికప్పుడు ఫోన్పే చేసేసేదాన్ని. ఆఫీస్కి 2 రోజులు సెలవు వస్తే అమ్మ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. అమ్మకు కుదిరినప్పుడు నా దగ్గరికి వస్తూ ఉండేది. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. రోజు మాదిరిగానే ఆఫీస్ అయిపోయినాక రూమ్కి వెళ్ళిపోయాను. సాయంత్రం 6 గంటల సమయం. సన్నని చినుకు మొదలైంది. రవి సార్ గొడుగు కావాలంటూ నా రూమ్కి వచ్చారు. సార్ని కూర్చోమని చెప్పి రూమ్లో అన్ని చోట్ల వెతికాను. గొడుగు కనిపించలేదు. వంటగదిలో ఉందేమోనని వంటగదికి వెళ్ళాను నేను. వంటగదిలో ఒక మూలన గొడుగు కనిపించింది. తీసుకుని వెనక్కి తిరిగాను. ఎదురుగా రవి సార్. గుండె గుబేలుమంది. I love you ధరణి అంటూ నా నడుము మీద చెయ్యేసి దగ్గరికి లాక్కోపోయాడు. గొడుగు వదిలేసి రెండు చేతులతో అతన్ని గట్టిగా నెట్టేసి గబగబా బయటికి పరిగెత్తుకొచ్చాను. ఏం జరిగిందో ఒక్క క్షణం నాకు అర్థం కాలేదు. మెదడు మొద్దుబారిపోయింది. రూమ్ బయట వరండాలో శిల్పంలా నిలబడిపోయాను. అతడు బయటికి వచ్చి సారీ ధరణి అని వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు.
నాకు దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చింది. నాకేదో జరగకూడనిది జరిగినట్టు ఒళ్ళంతా పులిసిపోయింది. నా ఆత్మగౌరవానికి భంగం కలిగింది. ఆ రోజు నుంచి నాకు మనశ్శాంతే లేదు. 2 రోజులు అవుతుంది ఆ రవిగాడు ఆఫీస్కి వచ్చి. ఆఫీస్కు రాలేను, ఫీల్డ్ వర్క్ ఉందని చెప్పాడట. నా వాలకం చూసి ఏం జరిగిందని నవ్య గుచ్చిగుచ్చి అడిగింది. విషయం చెప్పాను. తను ఆలోచనలో పడింది. ధరణి, మనం ఆడవాళ్ళం, తప్పు మనది కాకపోయినా సమాజం మనల్నే శిక్షిస్తుంది. రవి సార్ నీతో మిస్బిహేవ్ చేసినప్పుడు గట్టిగా అరిస్తే బాగుండేది. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి వాడి సంగతి తేల్చేసేవాళ్ళు. అప్పుడు అరవకుండా ఏం చేస్తున్నావు? ఆ ఇష్యూ జరిగి ఇప్పటికీ 2 రోజులు అవుతుంది. ఇప్పుడు ఎవరికైనా ఏమని చెప్తాం? చెబితే మాత్రం ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నువ్వు ఎన్ని చెప్పినా ఎవరూ నమ్మరు. ఒకవేళ విన్నా నీదే తప్పంటారు. ఆ రోజు రవి సార్ నీ రూమ్కి రావడం ఎవరూ చూడలేదు కదా? లేదు అన్నట్టు తల ఊపాను. నవ్య దీర్ఘంగా నిట్టూర్చుతూ, ధరణి చెప్పేది నీ మంచికే, అర్థం చేసుకో. ఏం జరగలేదు అనుకుంటే సరిపోతుంది. అయినా అతడేమీ చేయలేదు కదా. ఇలాంటి విషయాలు బయటికి వెళ్తే నీ గురించే రకరకాలుగా మాట్లాడుకుంటారు. జరిగినది ఒకటైతే దానికి కథలు అల్లుతారు. మీ అమ్మగారికి తెలియనివ్వకు. ఇకపై జాగ్రత్తగా ఉండు. బయట వ్యక్తులు ఎంత ప్రమాదకరమో తెలిసింది కదా. మంచి వాళ్లకు మళ్ళీ ముసుగు కప్పుకొని సమయం దొరికినప్పుడు వాళ్ళు నిజస్వరూపాన్ని ఇలా బయట పెడుతూ ఉంటారు. వాడి పాపాన వాడే పోతాడు, వదిలేసేయ్ అంది. నవ్య చెప్పింది విన్నాక నాకు సబబుగానే తోచింది. అతడితో పోరాడగల ధైర్యం నాకు ఉందా? అసలు నేను నిజాన్ని నిరూపించగలనా? ఎటువంటి ఆధారాలు నా దగ్గర లేవు. సమాజం అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పగలనా? ఈ విషయాలు అమ్మకు తమ్ముడికి తెలిస్తే వద్దు. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోతాను. ఇకపై ఆచితూచి అడుగులేస్తాను. మరో తప్పు జరగకుండా జాగ్రత్త పడతాను అని మనసుకి సమాధానపరుచుకున్నాను. కానీ గుండెల్లో ఎందుకో భారంగానే ఉంది. మర్నాడు యథావిధిగా ఆఫీసుకు వెళ్ళాను. రవి సార్ వచ్చినట్టు ఎవరు మాట్లాడుకుంటున్నారు. నా గుండె వేగం పెరిగింది. నా చేతి వేళ్ళు బిగుసుకున్నాయి. ఏదో శక్తి నాలో ప్రవహించింది. ఆఫీసులోంచి గబగబా బయటికి వచ్చాను. రవి సార్ చుట్టూ ఒక నలుగురు వ్యక్తులు నిలబడి మాట్లాడుతున్నారు. నన్ను చూసి, అమ్మా ధరణి బాగున్నావా అంటూ పలకరించబోయాడు. చరచరా అంటూ వెళ్ళి చెప్పు తీసి గోవ మీద కొట్టాను. రెండో వైపు కొట్టబోతూ ఉండగా మిగిలిన వాళ్ళు అడ్డుకున్నారు. స్కూల్లో పిల్లలు, టీచర్స్, ఆఫీసులో నుంచి మా స్టాఫ్ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అసలు ఎందుకు కొడుతున్నావని నా మీద ప్రశ్నల వర్షం సంధించారు. ఈ చెత్త విధవ నా రూమ్కి వచ్చి నాతో మిస్బిహేవ్ చేశాడు అని గట్టిగా అరిచాను. చుట్టూ నలుగురు చేరేసరికి వాడు గంభీరంగా మొహం పెట్టి, నువ్వే నన్ను పిలిచావు కదమ్మా అన్నాడు. బిత్తరపోవడం నా వంతు అయ్యింది. వాడిలా ప్రతిఘటిస్తాడని ముందు ఊహించి వెంటనే తేరుకుని, నేనెప్పుడురా నిన్ను పిలిచాను? ఎవడ్రా నా రూమ్కి రమ్మని పిలిచింది? మంచితనం అనే ముసుగేసుకుని నాతో చెత్తగా బిహేవ్ చేస్తావురా? సిగ్గులేదా నువ్వు? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అన్నాను. అతడు ఏదో అనబోయేంతలో మా స్టాఫ్ మగవాళ్ళు, రవి సార్ మీరు చాలా తప్పుగా బిహేవ్ చేశారు. మేడం రూమ్కి మనమంతా వెళ్ళి ఎంత ఫ్రీగా ఉండేవాళ్ళం. ఏం అవసరం వచ్చినా అక్కడికే వెళ్ళేవాళ్ళం. మేడం ఎలాంటి వాళ్ళు అందరికీ తెలుసు కదా.
మనమంతా ఉన్నామన్న ధైర్యంతోనే ఆవిడ ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు అంటూ తలొక మాట అనేసరికి అతడు మిన్నుకుండిపోయారు. ఆ స్కూల్ హెచ్ఎం కలగజేసుకుని ఇకపై ఇటువంటి తప్పులు జరగవని రవి సార్ చేత నాకు క్షమాపణలు చెప్పించారు. అప్పటి వరకు నా గుండెల్లో గూడు కొట్టుకుని ఉన్న బరువు అంతా ఒక్కసారిగా దిగిపోయింది. ముఖంలో చిరునవ్వు వచ్చింది. అదే నెలలో జరిగిన మ్యూచువల్ బదిలీలలో రవి సార్ వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఊరిలో నా గురించి గుసగుసలు బయలుదేరాయి. రవి సార్ తరచుగా నా రూమ్కి వస్తుండేవారని, అతడితో నాకు సంబంధాలు ఉన్నాయని కొత్త కొత్త కథలు పుట్టుకొచ్చాయి. అప్పుల ఊబిలో మునిగిపోయి ఉన్న నా కుటుంబాన్ని కాపాడడానికి అతడు చాలా ధన సహాయం చేశాడని, చాలా రకాలుగా నాకు ఉపకారం చేశాడని ఊరంతా చెప్పుకుంటున్నారని రూమ్ ఓనర్ చెబుతుండేది. కొన్ని రోజులు అవన్నీ వినడానికి ఇబ్బంది అనిపించినా వాటిని పట్టించుకోవడం మానేశాను. నా పని మీద దృష్టి పెట్టాను. ఆ రవిగాడు సచివాలయం పక్కనే ఉన్న స్కూల్ టీచర్తో కూడా ఇలాగే మిస్బిహేవ్ చేశాడని ఆ స్కూల్ హెచ్ఎం, మా స్టాఫ్లో కొందరు చెప్పారు. ధైర్యంగా అతడి ప్రవర్తనను బయటపెట్టినందుకు అందరూ నన్ను మెచ్చుకున్నారు. 2 నెలలుగా ఇంటికి వెళ్ళకపోవడంతో అమ్మ తమ్ముని పంపిస్తాను, 2 రోజులు సెలవు పెట్టి రమ్మని ఫోన్ చేసింది. నేను ఒక్కదానిలే వస్తానులే అన్నాను. ఇంటికి వెళ్ళేటప్పుడు మంగాపురంలో ఆటో ఎక్కి హైవే దగ్గర దిగి నాగపట్నం బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళాను. అమ్మ తమ్ముడు నన్ను చూసి ఆశ్చర్యపోయారు. నైట్ నాకు ఎటువంటి ఒళ్ళు నొప్పులు లేవు. హాయిగా నిద్రపోయాను. 2 రోజులు అమ్మ తమ్ముడితో హ్యాపీగా గడిపాను. మార్నింగ్ 5 గంటలకు లేచి రెడీ అయిపోయాను. అమ్మ ఆశ్చర్యంగా నన్ను చూస్తూ, అప్పుడే రెడీ అయిపోయావా? నేను 2 రోజులు సెలవు పెట్టి నీతో రానా అంది. అవసరమైతే పిలుస్తాలే అంటూ బ్యాగు పట్టుకుని ముందు కదులుతుంటే బస్ స్టాప్ వరకు తమ్ముడు దిగబెడతాడు ఆగు అంది. పర్వాలేదు, నేను ఆటో ఎక్కేస్తాలే అన్నాను. ఆటో ఎక్కుతూ అమ్మ తమ్ముడి వైపు చూశాను. ఇద్దరు ఆనందంగా నా వైపు చేతులు ఊపుతున్నారు. ప్రతి స్త్రీ తన జీవితకాలంలో ఏదో ఒక సమయంలో ఇటువంటి దాడులకు గురవుతుంది. అప్రమత్తంగా ఉంటూ ఎదురుదాడికి సిద్ధంగా ఉండాలి.